రోహిత్ శర్మ అడిలైడ్ ఓవల్లో ఆస్ట్రేలియాతో జరిగిన రెండో వన్డేలో అరుదైన రికార్డు సృష్టించాడు. ఆస్ట్రేలియాలో ఆసీస్పై వన్డేల్లో 1000 పరుగులు పూర్తి చేసిన తొలి భారత బ్యాట్స్మెన్గా నిలిచారు. భారత ఇన్నింగ్స్ మూడో ఓవర్లో మిచెల్ స్టార్క్ బంతిని ఫోర్ కొట్టి ఈ ఘనత సాధించాడు. ఇది రోహిత్ ఆస్ట్రేలియాలో ఆసీస్తో ఆడిన 21వ వన్డే. ఆస్ట్రేలియాలో భారత్ ఆస్ట్రేలియా వన్డేల్లో అత్యధిక పరుగుల జాబితాలో రోహిత్ తర్వాత విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, స్టీవ్ స్మిత్ ఉన్నారు. అయితే ఆస్ట్రేలియాపై వారి గడ్డపై అత్యధిక వన్డే పరుగుల రికార్డు వెస్టిండీస్ దిగ్గజం వివ్ రిచర్డ్స్ పేరిట ఉంది. రిచర్డ్స్ 40 మ్యాచ్ల్లో 1905 పరుగులు సాధించాడు. ఆ తర్వాత డెస్మండ్ హేన్స్, కుమార సంగక్కర, మహేల జయవర్ధనే ఉన్నారు. ఈ సిరీస్లో రోహిత్ మరో 174 పరుగులు చేస్తే సంగక్కరను అధిగమించవచ్చు. అయితే ఆస్ట్రేలియాతో అత్యధిక వన్డే పరుగులు చేసిన భారతీయ బ్యాట్స్మెన్ రికార్డు సచిన్ టెండూల్కర్ పేరిట ఉంది. ఆయన 47 మ్యాచ్ల్లో 1491 పరుగులు సాధించాడు.